దేశంలోని పశు సంపద వివరాలు అన్నమాట. దేశంలోని మొత్తం పశు పశు సంపద ఎంత, కోళ్ళు ఎన్ని ఒకసారి చూద్దాం. దేశంలోని పశుజాతి అయిన ఆవులు పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై మూడు వేలు ఉన్నాయన్నమాట దేశంలో. కానీ తెలంగాణలో నలభై రెండు లక్షల ముప్పై ఒకటి వేలు ఉన్నాయి. అంటే టూ పాయింట్ టూ పర్సెంట్ తెలంగాణలో ఉందన్నమాట, అంటే ఆవుల్లో. అలాగే గేదెలు దేశంలోని పది కోట్ల తొంభై ఎనిమిది లక్షల యాభై రెండు వేలు ఉన్నాయి గేదెలు. కానీ తెలంగాణలోని నలభై రెండు లక్షల ఇరవై ఇరవై ఆరు వేలు ఉన్నాయన్నమాట. అది త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్. అలాగే గొర్రెలు దేశంలోని ఏడు కోట్ల నలభై రెండు లక్షల అరవై ఒకటి వేలు ఉంటే తెలంగాణలో ఒక కోటి తొంభై వేల తొంభై లక్షల అరవై మూడు వేలు ఉన్నాయి. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గొర్రెలు దేశంలో ఉన్న గొర్రెల్లో తెలంగాణ వాటా అనమాట. మేకలు దేశంలోని పద్నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది వేల అదే పద్నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేలు ఉంటే అంటే పద్నాలుగు కోట్ల మేకలు ఉన్నాయి. అందులోని తెలంగాణలోనే నలభై తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేలు మేకలు ఉన్నాయి, అంటే త్రీ పాయింట్ త్రీ పర్సెంట్. అలాగే పందులు దేశంలోని తొంభై తొంభై లక్షల యాభై ఐదు వేల పందులు ఉన్నాయి. కానీ తెలంగాణలోనే ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు పందులు ఉన్నాయి, వన్ పాయింట్ నైన్ పర్సెంట్. గుర్రాలు దేశంలోని మూడు లక్షల నలభై రెండు వేల గుర్రాలు ఉన్నాయి. ఏ తెలంగాణలో నాలుగు వేల గుర్రాలు ఉన్నాయన్నమాట. గాడిదలు దేశంలోని ఒక లక్ష ఇరవై నాలుగు వేల గాడిదలే ఉన్నాయి. కానీ తెలంగాణలో రెండు వేల గాడిదలు ఉన్నాయి, వన్ పాయింట్ ఫోర్. అదే మ్యూల్స్ దేశంలోని ఎనభై నాలుగు వేలు ఉన్నాయి. ఒంటెలు రెండు లక్షల యాభై రెండు వేలు ఉన్నాయి. తెలంగాణలో కొద్దిగా ఉన్నాయన్నమాట. మొత్తంగా యాభై మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేలు ఉంటాయి దేశవ్యాప్తంగా పశు సంపద. తెలంగాణలో మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేలు ఉందన్నమాట. అంటే దేశంలో six point six point zero nine percent ఇది వాటా అనమాట తెలంగాణ. అలాగే ఇళ్లలో కోళ్ళు ముప్పై ఒకటి లక్షల డెబ్బై వే అంటే ముప్పై ఒకటి కోట్ల డెబ్బై వే డెబ్బై లక్షల డెబ్బై మూడు వేలు ఇళ్లలో కోళ్ళు ఉంటాయి దేశంలోని. తెలంగాణలో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల నలభై నాలుగు వేలు ఇళ్లలో కోళ్ళు ఉన్నాయన్నమాట, అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. అలాగే వాణిజ్య పౌల్ట్రీ ఏమో దేశవ్యాప్తంగా యాభై మూడు కోట్ల నలభై ఏడు లక్షల ముప్పై ఏడు వేలు ఉంటాయి. ఒక తెలంగాణలోనే ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఉన్నాయన్నమాట అది వాణిజ్య పౌల్ట్రీ, అంటే eleven point six eight percent. మొత్తంగా పౌల్ట్రీ ఎంత ఉందంటే ఎనభై ఐదు కోట్ల పద్దెనిమిది లక్షల పదివేలు ఉంటాయి. అందులో తెలంగాణ వాటా ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు, దాదాపుగా నైన్ పర్సెంట్ వాటా తెలంగాణదే.
ఇప్పుడు అంటే రాష్ట్ర పశు సంపద సమృద్ధిగా ఉందని సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రభుత్వం వెల్లడించింది. రెండు వేల పన్నెండు నుంచి రాష్ట్రంలో పశు సంపద ఇరవై రెండు శాతం పెరిగిందని చెప్తున్నమాట. సర్వే ప్రకారం రాష్ట్రంలో మూడు పాయింట్ మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల పశువులు ఉన్నాయి. మరి ముఖ్యంగా దేశంలో మొత్తం గొర్రెలు ఇరవై ఐదు శాతం తెలంగాణలో ఉన్నాయన్నమాట. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండడానికి వ్యవసాయంతో పాటు దాని అనుబంధ రంగాలైన పాల ఉత్పత్తి, కోళ్ళు, మేకలు, గొర్రెల పెంపకం వల్ల వస్తున్న ఆదాయమే కారణమని ఈ సర్వే స్పష్టం చేస్తుంది అన్నమాట. వ్యవసాయ అనుబంధ రంగాలపై సర్వేలో కీలక విషయాలు అన్నమాట. రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్న పాలలో అరవై రెండు శాతం వ్యవసాయ భూమి లేని పేదల నుంచే వస్తున్నాయి. డెబ్బై శాతం రైస్ పశు సంపద కలిగి ఉన్నారన్నమాట. రాష్ట్రంలో మొత్తం మూడు కోట్ల ఇరవై ఆరు ఇరవై ఆరు లక్షల పశువులు ఉన్నాయి. రెండు వేల పన్నెండు నుంచి పశు సంపద ఇరవై శాతం పెరిగిందన్నమాట. ఈ రంగంలో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో జోడించిన రాష్ట్ర స్థూల విలువ తొంభై ఆరు లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్లు, అంటే దాదాపుగా లక్ష కోట్లు అనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ముందు అంచనా ప్రకారం ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు పెరిగిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు చేపల ఉత్పత్తి లక్ష్యం నాలుగు లక్షల ఎనభై ఒకటి వేల నాలుగు వందల ఏడు టన్నులు కాగా, కానీ మూడు కోట్ల అది మూడు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై టన్నులే ఉత్పత్తి అయింది. అంటే నాలుగు లక్షల ఎనభై ఒకటి వేల టన్నుల లక్ష్యం పెట్టుకుంటే మూడు లక్షల అరవై తొమ్మిది వేలు వచ్చింది. మంచినీరు రొయ్యల ఉత్పత్తి లక్ష్యం పద్దెనిమిది వేల మూడు వందల అరవై ఆరు టన్నులు కాగా పదకొండు వేల ఎనిమిది వందల నలభై ఐదు టన్నులే వచ్చింది. చేపల పెంపకానికి కృషి కృషి గాని రాష్ట్రానికి కేంద్రం best performance inland state fisheries sector award కూడా ప్రకటించిందని చెప్పుకుంటున్నారు. కానీ కొన్ని వీడియోల్లో మనం పరిశీలించింది ఏంటంటే మూడు వందల కోట్ల చేపలను మనం వదలొచ్చు, కానీ మనం ఇరవై తొమ్మిది కోట్ల చేపలని మన తెలంగాణ చెరువుల్లో వదిలారని లెక్కలు చెప్తున్నారు. అంటే మూడు వందల కోట్ల చేపలని వదిలే వదిలే సామర్థ్యం ఉంటే కానీ ఇరవై తొమ్మిది కోట్ల చేపలను వదిలేరనమాట. ఇది తెలంగాణలో పశు సంపద వాటి గురించి విశ్లేషణ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.